Hello friends, welcome to Keerthi's Kitchen. ఇప్పుడు మనము మీల్ మేకర్ తోటి చాలా సింపుల్గా సులభంగా అయిపోయే ఒక మసాలా గ్రేవీ రెసిపీని చూసేద్దాము. చూడండి, ఎంతో బాగుంటుంది, రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా మీల్ మేకర్ని ఒక కప్పు వరకు అంటే 250 గ్రామ్స్ మీల్ మేకర్ని హాట్ వాటర్లో బాయిల్ చేసి 2 నిమిషాల వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాయిల్ అయిపోయిన మీల్ మేకర్ను మనము స్ట్రెయిన్ చేసుకొని ఎక్స్ట్రా వాటర్ని ఈ విధంగా పిండుకొని మీల్ మేకర్ని ముందుగా సిద్ధం చేసుకోవాలి. బాగా పిండుకుంటేనే మీల్ మేకర్లో మసాలాలు బాగా పడతాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని మసాలా స్పైసెస్ అంటే సోంపు, పట్ట, లవంగా, ఇలాచీ వేసుకున్నాను. వాటిని బాగా వేయించుకొని తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ను సన్నగా తరిగి వాటిని కూడా వేసుకొని ఆనియన్స్ బాగా వేగే వరకు వేపుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని 2 నిమిషాలు తిప్పుకోవాలి. ఇక్కడ ఆనియన్ వేగడానికి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. బాగా వేయించుకొని ఆనియన్స్ బాగా మెత్తపడే వరకు వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్లో మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా 1 నిమిషం పాటు మగ్గించుకొని 2 టమాటాలను ముక్కలుగా తరిగి దానిని కూడా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ పైన ఒక 2 నిమిషాల పాటు వేపుకొని మూత పెట్టి టమాటాలను మగ్గించుకోవాలి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత తీసి చూస్తే టమాటాలు మంచిగా మెత్తగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలింది. చూడండి, ఈ టమాటాలను మనము మ్యాషర్తో అయినా లేకుంటే గరిటెతో అయినా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను గరిటెతోనే మంచిగా ప్రెస్ చేస్తూ మ్యాష్ చేసుకుంటున్నాను. టమాటాలు బాగా మిక్స్ అయిపోవాలి గ్రేవీలో. చూడండి, ఈ విధంగా మెదుపుకుంటూ తిప్పుకోవాలి. తర్వాత మసాలా పౌడర్స్ మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా ఇక్కడ చూపించిన కొలతల ప్రకారం నేను వేసుకున్నాను. ఈ మసాలాలను కూడా బాగా తిప్పుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఈ మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత మనము ముందుగా ఉడికించి సిద్ధం చేసుకున్న మీల్ మేకర్ను కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా మసాలాలు పట్టే వరకు బాగా తిప్పుకోవాలి. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనము గ్రేవీకి సరిపడినంత సాల్ట్ 2 టీ స్పూన్ల వరకు నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. చేసుకొని బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ ఒక కప్పు వరకు నీళ్లను వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే మీల్ మేకర్లు మంచిగా మసాలాలు పీల్చుకొని రెడీగా ఉంది. ఈ స్టేజ్లో ఒక చిన్న కప్పు వరకు కోకోనట్ మిల్క్ను నేను యాడ్ చేసుకొని మరి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే ఎంతో టేస్టీ అయిన మీల్మేకర్ గ్రేవీ రెసిపీ. దీనిని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. వీటిని చపాతీతో అయినా, పుల్కాస్తో అయినా, ప్లెయిన్ రైస్ లేదంటే బహారా రైస్తో అయినా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.